హాయ్ అండి అందరికీ, this is Sumalatha Kasoju. Welcome my channel. తిరుమలలో చూడవలసిన ప్రదేశాలలో బాటగంగమ్మ గుడి, నాగతీర్థం, శిలాతోరణం ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం చక్రతీర్థంని కూడా దర్శించుకోవాలి. అయితే చక్రతీర్థం చాలా బాగుంటుంది. కొండలు, గుట్టలు, లోయల్లోకి కిందికి దిగి మరీ దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. చాలా బాగా ఉంటుంది. ప్రకృతి రమణీయత ఆ కొండలలో, గుట్టలలో మనం చాలా ఆస్వా ఆస్వాదించవచ్చు. అయితే ఈ చక్రతీర్థం ఎలా ఏర్పడిందంటే, స్కాంద పురాణం ప్రకారం శాపగ్రస్తుడైన ఓ గాంధర్వుడు రాక్షసుడై సంచరిస్తూ అక్కడ ఉన్న వాళ్ళందరినీ బాగా ఇబ్బంది పెడుతూ ఉండేవారట. అయితే పద్మనాభుడనే తపస్శాలి పన్నెండు సంవత్సరాలు ఘోర తపస్సు వెంకటేశ్వర స్వామికి చేసి, ఆ తపస్సుకు మెచ్చి వెంకటేశ్వర స్వామి తన సుదర్శ చక్రాన్ని పంపి ఆ రాక్షసుని చంపి అతనికి శాప విముక్తి కూడా కలిగించారట. అంతేకాదు, శ్రీరంగంలో సుందరుడు అనే విప్రుడు కూడా ఉండేవారట. ఆయన కూడా ఈ సుదర్శన చక్రం ఈ స్నానం ఆచరించి ఇక్కడ వచ్చి ఆయన రాక్షసత్వాన్ని అంతమొందించుకున్నాడంట. అంతేకాదు, ఇక్కడ సుదర్శన చక్ర ఆళ్వార్గా కొలువు తీరుతున్న వెంకటేశ్వర స్వామికి కార్తీక బహుళ ద్వాదశి నాడు చక్రతీర్థ ముక్కోటి అనే వైభవంగా చేస్తారనమాట. ఆ ముక్కోటి ఇక్కడ ఆంజనేయ స్వామి, శివుడు, నరసింహస్వామి కొలువై ఉన్నారనమాట. ఇక్కడ ఈ లోయకు కొంచెం ఎత్తులో వీళ్ళందరూ దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చక్రతీర్థాన్ని దర్శనం చేసుకొని ఆ తర్వాత స్వామివార్లను దర్శనం చేసుకొని ఈ చక్రతీర్థం యాత్ర సంపూర్ణమవుతుందన్నమాట. అయితే అక్కడి ఈ కొండలు, గుట్టలు, లోయల్లో నుంచి ఆ లోపలికి దిగి ఆ తీర్థాన్ని దర్శనం చేసుకుంటున్నారు అందరూ. అయితే చాలా ఇది ఎండాకాలం కావటంతో కొంచెం నీళ్ళు చాలా కొద్దిగా తక్కువ కనిపిస్తున్నాయి అనమాట. అయితే వర్షాకాలంలో ఆ చిన్న చుట్టూ ఉన్న చిన్న చిన్న రాళ్ళ నుంచి కూడా జలపాతాలు దూకుతూ అసలు అద్భుతమైన ఈ చక్రతీర్థాన్ని దర్శించుకోవటానికి రెండు కళ్ళు సరిపోవు. ఎంత బాగా అసలు ఇప్పటికి ఎంతమంది జనాలు ఆ చిక్ చక్రతీర్థాన్ని దర్శించుకోవడానికి వస్తున్నారు చూడండి. ఆ ప్రకృతిలో అసలు ఎంతమైన ఆ చుట్టూ వాతావరణం, ప్రకృతి, ఆ కొండలు, గుహలు, అవి నీళ్ళు చూడండి ఎలా ఉన్నాయి. చ చక్రతీర్థం అయితే అక్కడ చుట్టూ చుట్టూ చిన్న చిన్న రాళ్ళ సందులో నుంచి కూడా జలపాతాలు వర్షాకాలంలో వస్తాయన్నమాట. అలా ఈ ప్రకృతిని ఎంత బాగా ఆస్వాదిస్తున్నారు వీళ్ళంతా, చక్కగా సెల్ఫీలు తీసుకుంటూ అంత ఎత్తు పైనుంచి దిగి కూడా వాళ్ళ మొహాలలో ఎలాంటి అలసట లేకుండా చక్కగా చిరునవ్వుతో ఎంత బాగా అందరూ ఈ ప్రకృతిని ఆస్వాదిస్తున్నారు. చక్కగా ఇక్కడ ఉన్న తీర్థాలన్నీ దర్శించుకుంటూ ఎంత బాగా ఇక్కడ అంత ప్రకృతిని ఆస్వాదిస్తున్నారు.
ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళా వెళ్ళి అక్కడ సుదర్శన ఆళ్వారిని వీళ్ళందరినీ దర్శనం చేసుకుని ఇక పైకి పైకెక్కి మళ్ళీ వేరే దర్శనం అన్నీ అక్కడ ఉన్న చిన్న చిన్న గుళ్ళు అవన్నీ దర్శనం చేసుకొని ఇక వాళ్ళు మళ్ళా బయటికి వెళ్తారనమాట. Thank you watching. Please like, share, subscribe my channel. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you.